విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి అలా ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. ఇక చూసుకున్నైతే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక పరిశీలించినట్లయితే మీరు రాశి నుంచి చతుర్థ స్థానం లోపల శని గోచరం జరుగుతుంది. అలాగే రాశి నుంచి చతుర్థ స్థానం లోపల రవి గోచరం జరుగుతుంది. కర్మాధిపతి చతుర్థ స్థానంలో చతుర్థాధిపతి వెంట ఉండడం అంటే ఇత పూర్వం మీరు చేసిన కష్టం ఏదైతే ఉందో దాని పేరు పొందే అవకాశం అయితే ఉంది. కానీ మీరు రాగానే అంత ఈజీగా దక్కుద్దా అంటే కాదు. ఏది అంత ఈజీగా లైఫ్ లోపల దక్కదు. వృశ్చిక రాశి వారికి మరీ తెలుసుకోండి. కానీ సమాజం పట్ల ప్రేమ, గౌరవం, గుర్తింపు చాలా అద్భుతంగానే ఉండి తీరుద్ది. తృతీయ స్థానంలో ఉన్న కుజుడు, తృతీయ స్థానంలో ఉన్న శుక్రుడు, తృతీయ స్థానంలో ఉన్న బుధదేవుడు మీకు చాలా చాలా ఇవ్వగలుగుతాడు. మీకు చాలా చాలా ఇవ్వగలుగుతాడు. లాభాధిపతి, అష్టమాధిపతి తృతీయ స్థానంలో గోచారం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు, చాలా బాగానే చెప్పుకోవచ్చు. రేర్లీ కాంబినేషన్ ఏంటంటే అష్టమాధిపతి అలాగే పరా అష్టమాధిపతి అలాగే రాశాధిపతి పరాక్రమ స్థానంలో అందులో ఉచ్చ రాశితో పాటు ఉండడం వల్ల ఇదేంటంటే ఏదైనా మీకు ఆకస్మికంగా జీవితం లోపల జరగాల్సిన సందర్భం ఏదైనా ఉందా అంటే అది ఈ సందర్భమే ఉండబోతుంది. చుట్టాల నుంచి కావచ్చు, ప్రొఫెషన్ నుంచి కావచ్చు, సంతానం నుంచి కావచ్చు, లేకపోతే డబ్బు వ్యవహారంలో కావచ్చు. అంటే మీరు దాని గురించి ఊహించలేని పరిణామాలు రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల జరగబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత ఒక సమస్య ఏంటంటే వాళ్ళ మనసులో జరుగుతున్న విషయాల గురించి ఎక్కువ ఎవరితోటి తెలుసు తెలుసుకోరు తెలుపరు వాళ్ళు. అంటే వాళ్ళు ఎక్కువ ఇతరుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నించుతారు తప్ప వీళ్ళ మనసులో జరగబోయే విషయాలు, యుద్ధాల గురించి బయట ఎప్పుడైతే అస్సలు అస్సలు చెప్పుకోరు. రాబోయే రోజులు దాంపత్య జీవితం వృశ్చిక రాశి వారిది అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాస్త దాంపత్య జీవితం నుంచి చిన్న చిన్న గొడవలు, కలహాలు అయితే పెద్ద పెద్ద అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ముందు నుంచి మీ జాతకంలో అలాంటి గ్రహస్థితి కనుక యోగం ఉన్నట్లయితే ఈ సమయం లోపల మీరు కాస్త జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించాల్సింది.
Vruschik Rasi వారు డబ్బు వ్యవహారం కనుక చూస్తున్నది, డబ్బు వ్యవహారం లోపల పర్వాలేదు, బాగుండబోతుంది. మీరు రాబోయే రోజుల్లో ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నా పర్వాలేదు, అప్పు చేసినా పర్వాలేదు. ఎవరికైనా అప్పు ఇస్తే డబ్బులు తిరిగి రావు, ఎవరికైనా మీరు అప్పు ఇస్తే డబ్బు తిరిగి రాదు. ఈ ఒక్క విషయం మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. నేను ఇలా ఎందుకంటున్నా అంటే Vruschik Rasi వారు ప్రస్తుతానికి ఏంటంటే డబ్బులు వ్యవహారం లోపల కాస్త భయం భయం అయితే చాలా ఎక్కువైతే పెరిగింది. అంటే డబ్బు తీసుకోవడం వల్లనే కావచ్చు, డబ్బు ఇవ్వడం ఇవి సందర్భాలను కావచ్చు, మనీ వల్ల ప్రాబ్లం అయితే Vruschik Rasi వారు చాలా ఎక్కువ అయితే ఫేస్ చేస్తున్నారు. కానీ కొందరికి తెలుసు ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలని, కొందరికి తెలియదు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలని. తెలిసిన వారు హ్యాండిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ అది సరిగ్గా హ్యాండిల్ అవ్వట్లేదు. తెలియని వారు కనుక చూసుకున్నట్లయితే ఇంకా వాళ్ళు ఇంకా ఇంకా మోక్ష అంటే దానికి ఇంకా పునాది చేయలేదు, ఇంకా దాని గురించి తర్వాత ఆలోచించమని చూస్తున్నారు. ఒక విషయం చెప్పాలంటే డబ్బు వ్యవహారం డబ్బు వ్యవహారం కోసం రాబోయే రోజుల్లో Vruschik Rasi వారు కాస్త ఒత్తిడి ఇబ్బంది అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న డౌట్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ప్రాబ్లమ్ చాలా కనుక ఎక్కువ పెద్దలు ఉంటే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. సంతానం ఆ సంతానం గురించి అలా రాబోయే రోజుల్లో ఎక్కువ ఆలోచించండి. సంతానం కోసం ఎక్కువ రాబోయే రోజుల్లో కాస్త ఫోకస్ చేయండి. కుటుంబం లోపల ఎలాంటి పరిస్థితి నడుస్తుంది దాని గురించి ఎక్కువ ఆలోచించండి. Vruschik Rasi వారు ఎవరైనా కావచ్చు, అనవసరమైన విషయాల గురించి బయట ఎక్కువ ఆలోచించకన్నా అవసరమైన విషయాలు ఇంట్లో ఫ్యామిలీ లోపల ఏం జరుగుతుంది దాని గురించి ఎక్కువ ఆలోచించండి. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఖర్చులు రాబోయే రోజులు ఎక్కువ ఉండడం వల్ల కాస్త మానసిక ఒత్తిడి చాలా ఎక్కువైతే పెరగబోతుంది. మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళ విషయాల లోపల కాస్త తొందరపాటులో ఎలాంటి రకమైన వాళ్ళకి సమాధానాలు ప్రతి ఉత్తరం అస్సలు ఇవ్వకండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే పర్మనెంట్ విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి రాబోయే రోజులు ఒక మంచి ఆపర్చునిటీ అయితే కనబడబోతుంది. నెక్స్ట్ పాయింట్, ఎవరైతే ప్రత్యేకంగా విద్యార్థులు ఉన్నారో Vruschik Rasi వారు, వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కాస్త ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కనుక వదిలేసినట్లయితే మీ చదువు లోపల చాలా గ్రోత్ అయితే పెరగబోతుంది, ఇబ్బంది లేదు. Vruschik Rasi వారు Vruschik Rasi వారికి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆత్మవిశ్వాసం కాస్త తగ్గడం వల్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి కాస్త భయం భయం తప్పకుండా ఉండి తీరుద్ది. అది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల బాగానే ఉండబోతుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని ఐదు సార్లు చదువుకోండి. ఐదు సార్లు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి. నేను ఇక ఇతపురం ఏవైతే మీరు ప్రతిరోజు చేయాల్సిన చెప్పానో అవి నిరంతరంగా చేస్తూనే ఉండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.